Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మా నెల్లూరు స్టైల్లో కారాస్ ఎలా చేసుకోవాలని చూపిస్తాను. ముందుగా అయితే నేను పావు కేజీ శనగపిండి తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, చిటికెడంతా వంట సోడా, 4 టేబుల్ స్పూన్లు వచ్చి బియ్య పిండి వేస్తున్నానండి. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలా. ఇలా కలిపిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోస్తూ ఉండగట్టకుండా పిండి అనేది ఇలా కలుపుకోవాలి. మనం దోశ పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలా. అలా కలిపెట్టిన పిండి పక్కన పెట్టేసి ఆయిల్ ముందుగానే పెట్టానండి. ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత ఈ కారాస్కి మనం జల్లిగింటి అయినా జల్లిగిన్నె అయినా మనం కారాస్ పోసుకునే గెరిటున్నా అందులో పోసుకోవచ్చు. నేనైతే జల్లిగిన్నెలో పోస్తున్నాను. నెమ్మదిగా నిదానంగా ఈ జల్లిగిన్నెలో పోసి ఇట్లా కారాస్ అనేది ఇలా పోసుకోవాలా. చూడండి, ఈ విధంగా పోసిన తర్వాత ఆయిల్లో అట్టే 2 నిమిషాలు వదిలేసి మళ్ళీ ఇట్లా బాగా ఫ్రై చేసుకొని అంతా కూడా దేవేసుకోవటమేనండి కారాసు. ఆ పిండి అంతా కూడా ఇలాగనే పోసుకోవాలా. కారాస్కి మెల్లిగా పోసుకోవాలండి. మనకి ముత్యాలలాగా పడాలంటే గెరిటి కొట్టకుండా ఇదిలీకుండా ఇట్లా నెమ్మదిగా కనిపోసుకుంటే ముత్యాలలాగా వస్తుంది కారాస్ అనేది. సూపర్గా ఉంటుందండి ఇది కారాస్ అనేది. చూడండి, ఈ విధంగా కూడా అంత పిండి అంతా కూడా ఈ విధంగా చేసుకోవటమేను. అంతేనండి. ఈ విధంగా చేసేసిన తర్వాత ఇప్పుడు మనము పల్లీలు వచ్చి ఒక గుప్పిటి నిండా తీసుకున్నాను. ఇవి కూడా ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై చేసుకోవాలా. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కారాసు చేసుకున్నాము కదా, అందులో పోసేసుకొని ఇప్పుడు కచ్చపచ్చ దంచిన ఎల్లుల్లిపాయ ఒకటి, కరివేపాకు ఇందులో వేసేసుకొని ఈ కారాసులో పోసేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న కారాసు రెడీ అయిపోయింది. 2 టేబుల్ స్పూన్లు వచ్చి కారం వేస్తాను ఇందులో. ఇవన్నీ కూడా పట్టేలాగా కారం అన్నీ పట్టేలాగా బాగా కలుపుకున్నాం. సూపర్గా ఉంటుందండి కారాస్ అనేది. మనకి ఎప్పుడైనా కారం కారంగా తినాలన్నప్పుడు ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సూపర్గా ఉంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్.